కొత్త రేషన్ కార్డుల కోసం లక్షల మంది దరఖాస్తులకు ఎదురుచూపులు తప్పడం లేదు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని జిల్లాలో మార్చి 1 నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలన్న ప్రభుత్వ నిర్ణయం ఇప్పటికే అమల్లోకి రాలేదు. దీనికి తోడు తికమక ప్రకటనతో జనం పరేషాన్ అవుతున్నారు. హైదరాబాద్ జిల్లాలో దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ ఆలస్యమైందని చెప్తున్నప్పటికీ మిగిలిన జిల్లాలు మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, నాగర్ కర్నూల్, గద్వాల్, వికారాబాద్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాలో రేషన్ కార్డుల జారీ ఎందుకు కాలేదన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ మార్చి 1వ తేదీ నుంచి రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభమవుతుందని గతంలో ప్రకటించారు. దీంతో నగర వాసుల కార్డుల కోసం వేచి చూస్తున్నారు. కానీ మార్చి నెల ప్రారంభమై 3 రోజులు అవుతున్నా ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డుల పంపిణీపై ఊసేలేదు. దీనిపై పౌర సరఫరాల శాఖ అధికారులను సంప్రదిస్తే ప్రభుత్వం నుంచి తమకు ఎలాంటి ఆదేశాలు రాలేదని చెప్తున్నట్లు తెలిసింది. హైదరాబాద్ కోర్ సిటీ పరిధిలోని 9 సర్కిల్లోని ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే గ్రేటర్ పరిధిలో కొత్త రేషన్ కార్డుల కోసం ఇప్పటి వరకు లక్షల్లో దరఖాస్తులు వచ్చాయి. ఇంకా చేసుకుంటూనే ఉన్నారు. ప్రస్తుతం 9 సర్కిళ్ల పరిధిలో 6,39,451 రేషన్ కార్డులున్నాయి. ప్రజాపాలన కార్యక్రమంలో 5.40 లక్షల మంది, కులగణన సర్వేలో 83,000 మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఇటీవల మీ సేవ ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తామని పౌర సరఫరాల శాఖ అధికారులు ప్రకటించడంతో ప్రజలంతా మళ్లీ క్యూలు కట్టారు. దీంతో 2 వారాల్లోనే 1,31,484 మంది రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఏటీఎం కార్డు తరహాలో ప్రత్యేకంగా చిప్ ఉండేలా కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం తొలుత భావించింది. దీంతో వివిధ రాష్ట్రాల్లో అధికారులు అధ్యయనం సైతం చేశారు. అయినా ఏ నిర్ణయం తీసుకోలేదని తెలుస్తుంది. దీంతో కొత్త రేషన్ కార్డులను సాధారణ పద్ధతిలోనే ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశించినా కార్డుల పంపిణీలో ముందడుగు పడటం లేదు. రేషన్ కార్డుల జారీ ఆలస్యంపై పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారి ఒకరు స్పందిస్తూ 4 నెలల కిందట గ్రేటర్ పరిధిలో నిర్వహించిన కులగణన సర్వేలో దరఖాస్తులో అర్హుల జాబితా వివరాలు ఇప్పటికీ మాకు అందలేదు. తాజాగా మీ సేవా కేంద్రాల నుంచి స్వీకరిస్తున్న దరఖాస్తుల వివరాలు కూడా పూర్తిగా అందలేదు. ఈ దరఖాస్తులు మాకు చేరితే ఇంటింటి సర్వే నిర్వహించి అర్హులను గుర్తిస్తామని సమాచారమిచ్చారు.